ఈశ్వరరావు గారు.
అధ్యక్ష, పరిపాలనలో సంస్కరణలు, ఆవిష్కరణలు చేయగలిగే గొప్ప వ్యక్తి మన ప్రీత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధ్యక్ష. అది దేశం యావత్తు అందరికీ తెలిసిన విషయం. ఈరోజు మన యువ నాయకులు, మన విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు ఇంకో అడుగు ముందుకేసి వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా మన మిత్ర మన ప్రభుత్వం అనే పేరుతో ఈరోజు ప్రభుత్వ పాలనలో సంస్కరణలకి ఇంకో అడుగు ముందుకేశారు అధ్యక్ష. నిజంగా వారికి అభినందన తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఏ ప్రజలైతే బటన్ నొక్కి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి ఎన్డీఏ ప్రభుత్వాన్ని రాష్ట్రంలో ఏర్పరిచారో ఆ ప్రజలందరికీ ఈ వాట్సాప్ గవర్నెన్స్ అంటే మన మిత్ర మన ప్రభుత్వం అనేది.